Pawan కళ్యాణ్కి హైకోర్టు నుంచి ఒక షాక్ అయితే తగిలింది. గతంలో వాలంటీర్ల మీద ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కేసు అయితే నమోదు చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన కేసుని ప్రజాప్రతినిధుల కోర్టుకు మార్చాలి అంటూ పిటిషన్ వేసిన నేపథ్యంలో అసలు ఆ కేసుకు సంబంధించి ఆ కేసు నమోదైనప్పుడు ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు అంటే Pawan కళ్యాణ్ అప్పట్లో వాలంటీర్ల మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, వాలంటీర్ల వల్ల డాటా చౌర్యం జరుగుతుంది, వాలంటీర్ల వల్ల అమ్మాయిలు అపహరణకు గురవుతున్నారు అంటూ లెక్కలు చెప్పుకొచ్చారు. దాని మీద వైసీపీకి సంబంధించిన వ్యక్తులు కోర్టులో అప్పట్లో పిటిషన్ దాఖలు చేశారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి, ప్రజాప్రతినిధి కాబట్టి ప్రజాప్రతినిధుల కోర్టుకు ఈ కేసును బదిలీ చెయ్యాలి అని చెప్పి పిటిషన్ వేసిన నేపథ్యంలో కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆయన ఆ వ్యాఖ్యలు చేసినప్పుడైతే ఆయన ప్రజాప్రతినిధి కాదు కదా, అప్పట్లో అధికారంలో కూడా ఆయన లేరు కదా. సో అటువంటి నేపథ్యంలో ఈ పరువు నష్టం కేసుకు సంబంధించి ప్రత్యేక కోర్టుకు పంపాల్సిన అవసరం ఏముంది, ప్రజాప్రతినిధుల కోర్టుకి దీన్ని ఎందుకు పంపించాలి అనే దాని మీద మీ వాదనలు వినిపించండి అంటూ న్యాయమూర్తి చెప్పారు. ఇక్కడ అంటే ప్రధానంగా ఈ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ వాలంటీర్ కె సరళ మరో మహిళా హైకోర్టులో క్రిమినల్ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై హైకోర్టు రిజిస్ట్రీ అభ్యంతరం వ్యక్తం చేస్తూ నెంబర్ కేటాయించలేదు. దీంతో నెంబర్ కేటాయించే విషయంలో విచారణ జరిపేందుకు ఈ వ్యాజ్యం జస్టిస్ మల్లికార్జునరావు గారి దగ్గరికి వచ్చింది. పిటిషనర్ల తరపు న్యాయవాది జడా శ్రవణ్ కుమార్ వాదనలు వినిపిస్తూ వాలంటీర్లపై Pawan కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు చాలా దారుణం అన్నారు. ఆ వ్యాఖ్యలు చేసే నాటికి Pawan ప్రజాప్రతినిధి కానప్పటికీ ప్రాసిక్యూషన్ ఉపసంహరణ నాటికి ఆయన ఎమ్మెల్యే అయ్యారు అని వివరించారు. అందువల్ల పవన్పై దాఖలైన పరువు నష్టం కేసును విచారించే పరిధి గుంటూరు కోర్టుకు లేదు అన్నారు. ఆ కేసును విజయవాడ ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు విచారించాల్సి ఉంటుంది అని తెలిపారు. ఇలాంటి కేసుల్లో సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది అని కూడా న్యాయవాది అక్కడ ప్రధానంగా గుర్తు చేశారు. అయితే ఇప్పుడు మరి ఆయన అప్పుడు ప్రజాప్రతినిధి కాకపోయినా తర్వాత అయితే మాత్రం ఆ కేసు సంబంధించి ప్రజాప్రతినిధే కాబట్టి ఇక్కడ అదే వ్యాఖ్యనైతే గుర్తించారు. ప్రాసిక్యూషన్ ఉపసంహరణ నాటికి ఆయన ఎమ్మెల్యే అయ్యారు అనేది. సో ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చాలా దారుణం, చాలా కీలకం కాబట్టి ఇప్పుడు ప్రజాప్రతినిధి కోర్టుకి ఆ కేసును బదిలీ చేస్తారా లేదా, ఆ పరిధిలోకి వస్తుందా లేదా అనేది తేలాల్సి ఉంది.